ఇగోండి మా ఛానల్, ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ వంతెన గురించి
అందరికీ నమస్తే అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంతెన ఈ నెల 11న ఓపెనింగ్ అయితే కాబోతుందని చెప్తున్నారు. అయితే ఇది విశాఖపట్నం గాజువాక పారిశ్రామిక ప్రాంతాలకు అనుగుణంగా మధ్యలోని నిర్మించబడిన ఇది వంతెన అండి. ఇంత చక్కగా Vizag నుంచి గాజువాక వెళ్ళే రూటు అటు నుంచి వచ్చేళ్ళకి షార్ట్కట్లో ఎన్నో కిలోమీటర్లు సేవ్ అవుతుంది. ఇంత మంచి వంతెన నిర్మాణం ఎలా జరిగింది, ఏ కంపెనీ వాళ్ళు తయారు చేశారు, కొనుక్కున్నారో విద్య నిర్మాణానికి, అవన్నీ విషయాలు అధికారులు అడిగి మనం అయితే తెలుసుకుందాము. ఓకేనా?
నమస్తే అండి. విశాఖ పారిశ్రామిక ప్రాంతానికి, విశాఖ జిల్లాలో ఉన్నటువంటి సిటీ నగరాన్ని కలిపేటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ బ్రిడ్జ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని స్వాతంత్రం రాకముందే నిర్మించినటువంటి చరిత్ర ఉంది. దీన్ని పోర్టు వారు అప్పట్లో విశాఖపట్నం పోర్టు యాజమాన్యం దీన్ని నిర్మాణం చేపట్టడంతో హిందుస్థాన్ షిప్ యార్డ్ నిర్మాణానికి కూడా ఇది ఎంతో దోహదపడింది. హిందుస్థాన్ షిప్ యార్డ్ నిర్మాణ పనులకు ఆ పక్కనున్నటువంటి ఆ బ్రిడ్జ్ ద్వారా మనకి హిందుస్థాన్ షిప్ యార్డ్లో ఉన్నటువంటి నిర్మాణ పనులకు అవసరమైనటువంటి ముడి సరుకులు ఈ ట్రైన్ పట్టాల ద్వారా వెళ్ళాయి అని చెప్పి చరిత్రకారులు తెలియజేసుకుంటున్నారు. చరిత్రలో ఉంది. దీన్ని ఆధారంగా తీసుకొని ఇది ఇటీవలే శిథిలావస్థకి చేరుకొని పాడైపోయిన తర్వాత పాడైపోయి సుమారుగా 20 నెలలు, 20 నెలలకి దీన్ని ఆపివేయడం జరిగింది. అయితే ఈ ఫుట్పాత్ నిర్మాణ పనులు, ఈ రోడ్డు నిర్మాణ పనులు అయితే మాత్రం ఎలా జరిగిందంటే ఒక పక్క 1.65, 1 మీటర్ 65 సెంటీమీటర్లు, అంటే సుమారుగా మీటర్న్నర ఒక పక్క, మీటర్న్నర ఒక పక్క, అంటే పాదచారులు నడడానికి వీలుగా ఉండేటట్టుగా. అలాగే రేపొద్దున ఎప్పుడైనా సరే రోడ్డు మధ్యన ట్రాఫిక్ జామ్ అయినట్లయితే ఆ ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కూడా ఆ పక్క నుంచి నడడానికి వీలుగా ఉండే విధంగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే దీనికి ఒక విడ్త్, ఈ బ్రిడ్జ్ యొక్క విడ్త్ 10 మీటర్ల 36, 10.36 దీని యొక్క విడ్త్ ఉంది. అలాగే దీని యొక్క బ్రిడ్జ్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు 326 మీటర్ల పొడవులో ఉంది. దీన్ని అంటే ఇంకోటి ఏంటంటే దీనికి ఈ టెక్నీషియన్ మన మేనేజర్, ప్రొడక్షన్ మేనేజర్కి చెప్పిన ఆధారాల ప్రకారం చూసుకున్నట్లయితే వన్ స్పాన్ అనగానే దీనికి 32.6 మీటర్స్ విడ్త్లో ఉంది. అంటే ఒక్క స్పాన్ అంటే బ్రిడ్జ్ చిరకాలం ఉండడానికి, నిలబడడానికి, దీనికి వాహనాలు వచ్చినట్లయితే స్వింగింగ్ అవుతుంది, స్ప్రింగ్ మూమెంట్ అవుతుంది అనమాట. ఈ స్ప్రింగ్ మూమెంట్ ఉండడం గురించి ఒక్కొక్క స్పాన్లోని 8 బేరింగ్స్ పెట్టారు. 8 బేరింగ్స్ అంటే ఆ బీమ్కి ఉన్నటువంటి దాని కిందన ఈ బీమ్ పెట్టడం వల్ల ఏంటవుతుంది, ఆ పైకి కిందకి ఒత్తిడికి పూర్తిగా తట్టుకునేటట్టుగా వీలుగా ఉండేటట్టు చూపిస్తాను. ఒక స్పాట్ చూపిస్తాను రండి సార్. ఈ మధ్యలో ఉన్నటువంటి సుమారుగా ఇది మనం చూసుకున్నట్లయితే 2 అంగుళాలు వెడల్పు ఉంది. దీనివల్ల ఏంటంటే 40 mm డిస్టెన్స్ ఉంది.
40 mm, 40 mm, 40 mm.
40 mm డిస్టెన్స్ ఉండడం వల్ల దానికి కారణం ఏంటవుతుందంటే వాతావరణానికి అనుకూలంగా ఎండాకాలంలోని శీతాకాలంలోని ఎక్స్పెన్షన్ అలాగే వ్యాకోచించడం కానీ సంకోచించడం కానీ జరుగుతుంది. అది అలా చేయడం వల్ల ఈ మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే వ్యాకోచించడం అన్నట్లయితే ఈ రెండు దగ్గరికి వచ్చి బ్రిడ్జ్ విరిగిపోయే ప్రమాదం ఉంది. అందుగురించి అని చెప్పి అలాగే తగ్గే అవసరం, అందుగురించి ఈ మధ్యలో గ్యాప్ ఉంచుతారు. రైల్వే పట్టాలకు ఎలాగైతే ఉంచుతారో ఆ విధంగా ఉంచుతారు.
ఇంకా నిర్మాణం కోసం ఎలా వాడారో బ్రిడ్జి తయారీ కోసం కూడా అధికారులు అడిగి తెలుసుకుందామండి మనం.
ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి
Hardware tools and machinery.
Hardware tools and machinery project గుజరాత్కి సంబంధించినటువంటి కంపెనీ యాజమాన్యం ఏమంటుందంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి జీవితకాలం 70 సంవత్సరాలు ఇస్తుంది. ఈ నిర్మాణ పనులకి సుమారుగా 25 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా వీళ్ళు యాజమాన్యం తెలియజేస్తుంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు చేసేటప్పుడు అంటే రాకపోకలను ఆపివేయడం నవంబర్ 11, 2024లో ఆపివేయడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ నిర్మాణం పనులు అంటే వాహనాలు ఓపెనింగ్ అనేది ఈ బ్రిడ్జిని ఓపెనింగ్ అదే ఆగస్టు 1, 2000.